Hello, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఈరోజు ఏం చేసింది చెప్తాను. ఇది వచ్చేసి కొబ్బరి కారం. మొన్న ఆన్లైన్లో కొబ్బరి పొడి తెప్పించాం. నేను ఎంతో వచ్చింది అనుకున్నా, చిన్న ప్యాకెట్ వచ్చింది. దాంట్లో కూడా ఆన్లైన్లో కొబ్బరి పొడి శుద్ధ వేస్ట్. హండ్రెడ్ గ్రామ్స్ తెప్పించా, హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్. అదే మనం విడిగా చిప్పలు కొనుక్కుంటే కొంచెం కలిసి వస్తుంది అనమాట, అంతే. నెక్స్ట్ ఇది వచ్చేసి కొబ్బరి కారం. ఇడ్లీలోకి చట్నీ చేయనప్పుడు ఈ కొబ్బరి కారం కనుక వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో షూర్గా ట్రై చేయండి ఒకసారి. ఏమేమి వేస్తారో అమ్మని అడుగుదాం. కొబ్బరి కారంలో ఏం వేస్తారు?
కారం, కొబ్బరి, చిన్నుల్లిపాయలు.
పెద్దగా చెప్పు, నాకు కూడా వినిపించలే నువ్వు చెప్పింది.
కొబ్బరి పొడి, కారం, చిన్నుల్లిపాయలు. మళ్ళీ దారం.
అంతేనా? అంతేనా? ఏంటి హలో చెప్పు, హలో చెప్పు, గుడ్ మార్నింగ్, హాయ్, కిస్ పెట్టు నాన్న, కిస్ పెట్టు నాన్న, ఇలాగా బూచి చెప్పు, బూచి చూపించు, బూచి చూపించు, బూచి ఆటాడు, బూచి ఆటాడు, బూచి ఆటాడు. హే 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 హే. ఈరోజు మంచిగా పొద్దున్నే వాళ్ళ అన్నకి స్నానం చేపించేటప్పుడే ఈవిడ కూడా వచ్చింది. స్నానం అంటే పరిగెత్తుకొని వచ్చేస్తుంది, ఎక్కడున్నా పరిగెత్తుంది అనమాట. స్నానం చేస్తుంది బాగా. సో ఇంకా స్నానం చేసిన దగ్గర నుంచి అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటుంది మేడం బాగా. మేడం సార్ మేడం అంతే. గో గో టీవీ చూడు పో. అలా తిరుగుతూ ఉంటుంది.
బుజ్జి ఏంటి అది చూడు.
ఏంటిది
తేను చెత్త.
చెత్తబండి? అక్కడ చెత్తబండి కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. సో చెత్తబండి అక్కడెక్కడో ఉంది, చూసాను నేను.
కనపడతామా? అది వస్తుందేమో.
ఇక్కడ చెత్తబండ్లు అలా క్యాన్వాస్ చెయ్యరు, విజిల్లే వేస్తారు. అర్థమైందా? సో అదే విషయం. ఇంక ఇప్పుడు idly తినాలి. నెక్స్ట్ వీడియోనే షూట్ చేసుకోవాలి. ఈరోజు అయితే వీడియో షూటింగ్స్ అలాంటివి ఏమీ లేవు. కొన్ని వీడియోస్ నేను పో షార్ట్ వీడియోస్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. జస్ట్ సింపుల్గా ఫన్నీగా అలా తీసినవి. సో చూస్తూ ఉండండి, బాగుంటాయి. ఇంకా vlog కంటిన్యూ చేద్దాం పదండి. సో ఇదిగోండి idly. దీంట్లో నెయ్యి అయ్యవా? ఈ గ్లాస్ చారులు భలే ఉంటాయి కదా, కడిగితే మాత్రం తలతల మెరిసిపోతూ ఉంటాయి బంగారం లాగా. ఇది మా idly. మమ్మీ ఈరోజు ఇంకొక idly ఎక్స్ట్రా కూడా వేసింది, వద్దని చెప్పి ఆడ పెట్టా, లడ్డు అయిపోతానని చెప్పి. ఏంది మా, ఎందుకు మా గొల్లిస్తున్నా? ఏవా ఏంది?
వద్దే సరిపోద్దా?
వెయ్యి మునిగి తేలాలి ఇడ్లీల్లో దోశల్లో నెయ్యి.
చేస్తాను.
ఇది నేను నెయ్యి దీంట్లోకి బాగా తింటాను మంచిగా. ఇక మా అమ్మ దీంట్లో తీస్తుంది చూడండి కారం. మేము ఇంకా చట్నీలు చేసుకోం, ఏముంది ఇద్దరు మనుషులకి చట్నీలు ఏం చేసుకుంటాం, అయినా చట్నీలు కొంచెం పని కూడా ఎక్కువే. సో అందుకే దీంతో సరిపెట్టేస్తాం అనమాట. ఇది కూడా బాగుంటుంది అసలుకి, చాలా టేస్టీగా ఉంటుంది. కారం, ఉప్పు, వెల్లుల్లి మిక్సీ పట్టేసేయడమే, కొబ్బరి.
కొబ్బరి కొబ్బరి.
మా అమ్మ తర్వాత తింటుందంట, సో అందుకే నేను ఇప్పుడు తింటున్నా. యోమి ఏందది? ఏంది గబ్బుది, అన్నీ ఏదో ఒకటి చేష్టలు అన్నీ చేస్తూ ఉంటుంది. సో మీరు మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి. అసలు ఇలా తింటుంటే నెయ్యి వేసుకొని సూపర్ టేస్టీ ఉంటుందండి. షూర్గా తప్పకుండా ఎప్పుడైనా చట్నీ చేయనప్పుడు ట్రై చేయండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇప్పుడే వెళ్ళి గగనగాన్ని తీసుకొచ్చాను. గగనగాన్ని వెళ్ళి తీసుకొచ్చేలోపు అక్కడ రోడ్డు మీద చూడు, ఇది చూడండి, ఇది చూడండి ఎలా ఆగుతుందో చూడండి, <laughs> చూడండి. సో అక్కడ రోడ్ల మీద ఇవి అమ్ముతున్నారనమాట.
ఆటో అబ్బాయి రాలేదన్నా? ఆటో అబ్బాయి రాలేదా?
ఆటో అతను రాలేదు, వాళ్ళ పిల్లలకి జ్వరం అంట,
ఆ మాట చెప్పొచ్చుగా.
ఏదో బిజీగా ఉన్నారేమో. సో బాగా మంచి కదమ్మా, బాగుంది కదా.
బాగానే ఉంది.
ఉడకబెట్టిన ఏమో ఇరవై రూపాయలు అంట.
ఆహా.
ఉడకబెట్టినవి కూడా అడిగాను, పది రూపాయలు అయితే తెద్దామని.
ఆ.
ఉడకబెట్టిన అయినా పది రూపాయలకి ఎలా ఇస్తారులే, కానీ ఎందుకైనా మనం ఉడకబెట్టుకోవచ్చుగా.
మనం
Sweet corn అంటే చాలా ఇష్టం అండి, మా అమ్మకి కూడా బాగా ఇష్టం అనమాట. మా నాన్న అయితే తిడతా ఉండేవాడు, తెచ్చుకొని వంద రూపాయలకి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మా అమ్మ రోజు ఉడకబెట్టుకొని తింటుందంట. అంటే అవి తింటే కొంచెం నడువులు నొప్పులు అయ్యి వస్తాయని అంటారు. మరి ఇటీవల నాన్న ఒకసారి యోమి బుజ్జి తల్లి బాగా మంచిగా పెద్దది పది రూపాయలు పది రూపాయలకి ఇచ్చారు ఒకటి. సో ఇప్పుడు సీజన్ అనుకుంటా, సో అందుకే బాగానే అమ్ముతున్నారు రోడ్ల మీద. సో ఇవి రోడ్ల మీద అమ్మితేనే బెస్ట్, ఎందుకంటే పెద్ద గూగుల్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నా కానీ కొంచెం ఇదిగానే ఉంటుంది. మా ఇప్పుడు ఉడకబెట్టేస్తావా? రెండు ఉడకబెడతావా? మూడు ఉడకబెట్టు, మిగిలిన రెండు తర్వాత ఉడకబెడదాం, సరేనా? అన్నీ ఒకే సైజు ఏరి మరీ తీసుకొచ్చాను. మనం ఏరటంలో బార్గెన్ చేయడంలో ముందుంటాను నేనైతే. చూడండి ఎలా ఉన్నాయో ఇక్కడ దిగి. సో ఇప్పుడు మమ్మ ఉడకబెడితే మంచిగా తినాలి, ఆకలి వేస్తుంది. ఇక్కడ చూ తురుముతానులే క్యారెట్, ఇది అన్నం ఉడుకుతుంది. నెక్స్ట్ క్యారెట్ తురు తురుము అని చెప్పి ఇక్కడ పెట్టింది, సో చూడాలి. గగన్కి ఏమో పొద్దున పొద్దున వండుతుంది అమ్మ. ఇది చూసారా, వాడి వాడికి సపరేట్గా మళ్ళీ మాకు వేడివేడిగా వండుకొని తినాలి అని చెప్పి.
ఈ ఐస్ క్రీమ్ డబ్బాలు మొన్న రీసెంట్గా తెప్పించినాయి. ఈ గగనగడికి బిస్కెట్స్ అనమాట, వాడి బాక్స్లోకి గుడ్డే బిస్కెట్స్. నేను మొన్న రీసెంట్గా తీసుకున్న ఈ కేస్, ఈ కేసులో పెడితే నా వీడియో క్లారిటీ రావట్లేదు అనమాట. సో అందుకు దాన్ని తీసేసాను. సో ఇదిగోండి, ఎప్పుడు ఇంట్లో చాక్లెట్స్ అవి ఎప్పుడు ఉంటానే ఉంటాయి, అప్పుడప్పుడు తింటూ ఉంటా, నాకు బాగా ఇష్టం. సో ఇప్పుడు గగన్కి ఇచ్చామంటే యముక పాపకు కూడా ఇవ్వాలి. ఈ చాక్లెట్స్ ఎన్నో డేస్ అయితే రావు, ఇంకా అలానే టూ డేస్కి ఒకసారి తెప్పిస్తానే ఉంటాం. గగన్ రే ఇగో తీసు, అదిగో చూడండి వస్తుంది. నేను నీకు ఇవ్వను, నీకు ఇవ్వను, నీకు ఇవ్వా, నీకు ఇవ్వను, ఇవ్వనా. జున్న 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 రాకాసి. మా ఇంట్లో రాకాసి ఎవరంటే ఇదొక్కటే. ఎంత రాకాసిదంటే అమ్మా.
ఒకటి లాకు, తెలుసా? ఇది ఒక్కటే లేదు.
సరే సరేలే సరేలే, ఇది నాతో, వాళ్ళతో పాటు నేను కూడా తింటాను. Hello hi. So అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేను ఎక్కువగా రెస్ట్ తీసుకునేటప్పుడు, నాకు ఏదైనా టైం ఉన్నప్పుడు మాత్రం నేను ఈ రూమ్లోకి వచ్చేస్తానండి. ఈ రూమ్లోకి వచ్చి చెప్పులు అక్కడ పడేసి ఇంట్లో మాత్రం కంపల్సరీగా నేను చెప్పులు వేసుకొని తిరుగుతాను. చెప్పులు వేసుకొని తిరగడం వల్లే కాళ్ళు చాలా నీట్గా ఉంటాయండి. ఎంత బాగుంటాయంటే, అంటే మనం చాలామంది కాళ్ళు చూస్తూ ఉంటాం, ఎలా ఉంటాయంటే బాగా మురికి పట్టేసినట్టు. ఇక్కడ ఈ ఈ బ్యాక్ సైడ్ ఉంటుంది చూసారా, ఇక్కడ బాగా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, దుమ్ము పట్టేసి మురికి పట్టేసి బాగా పగిలినట్టు అనిపిస్తాయి చూసారా. సో అలా ఉండకుండా ఉండాలి అంటే కంపల్సరీగా మీరు మంచి కేరింగ్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. మీ స్కిన్ పట్ల, మీ హెయిర్ పట్ల, మీకున్న అన్ని పార్ట్స్ పట్ల మంచి కేర్ తీసుకుంటే ఎలా ఉంటాయంటే మంచిగా పాదాలు మంచిగా నీట్గా అందంగా ఉంటాయన్నమాట. సో అందుకు ఇది తప్పకుండా మీరు చూడాలి. ఏంటన్నా బొమ్మలు పెట్టాలా? చూడొచ్చింది చూడండి, అదిగోండి బొమ్మ తీసుకుంటుంది. ఆ బొమ్మని యోమిక అస్సలకి అస్సలకి వదిలిపెట్టదండి. సో అలానే చేస్తూ ఉంటుంది. బొమ్మ నాకు ఫోన్ ఇచ్చి అది బొమ్మను పట్టుకొని వెళ్ళిపోయిందనమాట. సో అది సంగతి. పిల్లలతో అలా ఉంటుంది నాకు ఇంట్లో ఉంటే. ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి పడుకొని నా వీడియో ఎడిటింగ్స్ అన్నీ అన్నీ నేను ఇక్కడే చేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా ఈ రూమ్లోనే చేసుకుంటూ ఉంటానండి. అది ఈరోజు మీకైతే ఈ విషయం అయితే చెప్పాను. మంచిగా ఏదైనా కానీ మంచిగా మంచిగా పెట్టుకోండి.
బాగా అంటే అట్రాక్షన్గా లేదనుకోండి, అది మనకి కూడా కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఇట్లా యోమిక వస్తుంది, చూస్తుంది, మళ్ళీ వెళ్ళిపోద్ది. గగన్ కూడా వస్తాడు, చూస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. పిల్లలిద్దరితో అలా ఉంటుంది. నేను ఇంట్లో ఉంటే ఇలానే ఉంటానండి, చాలా ఫ్రీగా ఉంటాను, సింపుల్గా ఉంటాను. నన్ను ఇంకా చాలామంది ఎక్కువగా అడుగుతున్నారు, నా హస్బెండ్ గురించి ఎక్కువగా అడుగుతున్నారండి. సో తను నేనైతే ఏమి ఇప్పుడు కలిసేం ఉండట్లేదు. మీరు పదే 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 నన్ను అయితే అడగొద్దండి. సో ఎందుకంటే ఒక పెయిన్ఫుల్ మ్యాటర్ అనమాట అది నా విషయంలో. సో అందుకు మీరు గుచ్చి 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 అడిగినా కూడా, ఎందుకంటే ప్రతిదీ మనం సోషల్ మీడియాలో షేర్ చేయకూడదండి. సో అందుకు అంటే నాకు ఎప్పుడైనా షేర్ చేయాలి, ఇది కరెక్ట్ టైం అనిపించినప్పుడు మాత్రం నేను షూర్గా షేర్ చేస్తాను. సో రిమైనింగ్ నేనైతే షేర్ చెయ్యాలని అనుకోవట్లేదు అనమాట. సో మీరు ఇలానే ఇంకా చూడాలి నా లైఫ్ ఇది. ఫ్యూచర్లో మేబీ డేస్ ఏమైనా బాగుంటాయేమో తెలియదు మొత్తానికైతే. సో ఇప్పుడు నా లైఫ్ కిడ్స్తో నా లైఫ్ ఇది. సో కిడ్స్ని మంచిగా చూసుకోవడం నా బాధ్యత. సో ఇంకా అదే అలానే రన్ అవుతుందన్నమాట ప్రజెంట్ అయితే లైఫ్. సో ఫ్యూచర్లో ఎలా ఉంటుందో నాకైతే తెలీదు, ఇంతవరకు నా మైండ్లో కూడా ఏం లేదనమాట. కానీ బట్ ఇలాంటి సిచ్యువేషన్ని మెయింటైన్ చేయాలంటే చాలా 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 ఏమంటారంటే అర్థం కావట్లేదు. చాలా గట్స్ ఉండాలి, చాలా ధైర్యం ఉండాలి. సో అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి పర్లేదు, ఇప్పుడేం పెయిన్ ఏం తెలియట్లేదు. సో అమ్మ వాళ్ళు ఎంతకాలం ఇలాగ నాతో ఉంటారు. సో ఎట్లయినా అమ్మ నాతోనే ఉంటానని చెప్పింది, లే అదర్వైజ్ ఇంటికి రమ్మని చెప్తుంది అనమాట. సో నాకేంటి అంటే ఇండిపెండెంట్గా ఉండడం అంటే చాలా ఇష్టం అండి, అలానే ఇష్టం. సో నేను అలానే అనుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, నా కెరీర్లో నేను ముందుకెళ్తా. సో ఇలా ఉండడం అంటే బాగా ఇష్టం. అలానే ఉంది, అలా రన్ అవుతుంది ఫ్యామిలీ అంతా కూడా. సో మీరేమనుకుంటారు? కామెంట్స్ నేను ఆన్లో పెట్టేస్తానండి, ఆఫ్ చెయ్యను ఇంకా. ఎందుకంటే చాలామంది వాళ్ళ మనసులో ఉన్నది బయటికి చెప్పలే, కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళని బ్లాక్ చేసేస్తున్నా. సో చాలా వరకు మంచిగానే పెడతారులేండి, ఎవరో ఉంటారు కదా మనకి తెలిసిన వాళ్ళే పెడతా ఉంటారు. ఎక్కువగా తెలియని వాళ్ళకంటే తెలిసిన వాళ్ళే మన బ్యాడ్ మన చెడు కోరుకుంటూ ఉంటారు. సో వాళ్ళే పెడతా ఉంటారు, నాకు తెలుసు, బాగా తెలిసిన వాళ్ళే. అందులో కొంతమంది రిలేటివ్స్ కూడా అవ్వచ్చు, అది చెప్పలేమన్నమాట. సో ఎందుకంటే నేను కొంతమంది పేర్లు కూడా చూశాను. సో అది మనం చెప్పలేం ఎవరు చేస్తున్నారు, ఇంకా దేవుడికి తెలియాలి ఎవరు చేస్తున్నారు, ఎవరు కామెంట్ చేస్తున్నారు, ఏంటి అది మొత్తం కూడాను. బట్ నేను ఒకటే అనుకుంటాను, నా గురించి నాకు తెలిసినప్పుడు దేని గురించి భయపడాల్సిన పని అయితే లేదు, భయపడను కూడా. అలానే ఉన్నాను, ఇప్పటికి కూడా అలానే ఉన్నాను. బట్ ఏదైనా పెయిన్ ఉంటే నా మనసులో ఉంటుంది, కానీ బయటికి మాత్రం నేను ఇలానే ఉంటానండి. బయటికి నాకు ఏంటంటే ఎప్పుడు ఏడుపు ముఖం పెట్టుకొని ఉండడం నాకు ఇష్టం ఉండదు అనమాట. సో అందుకు నేను ఎప్పుడు ఇలానే ఉంటాను. పిల్లలిద్దరి కళ్ళల్లో హ్యాపీనెస్ ఎప్పుడు తెప్పిస్తానే ఉంటా అనమాట. వాళ్ళని ఆల్వేస్ హ్యాపీగా ఉంచడానికే చూస్తాను. సో అది చాలా మాట్లాడేశాను కదా ఈ మధ్యకాలం, చాలా మాట్లాడుతున్నాను మీతో. సో ఈరోజు ఇదే అండి vlog, జస్ట్ సింపుల్ vlog. మా ఇంట్లో ఇలానే ఉంటుందన్నమాట. మొక్కజొన్న కండ్లు ఉడికితే ఇప్పుడు తినాలి నేను. మీలో ఎంతమందికి Sweet corn ఇష్టం తప్పకుండా నాతో షేర్ చేయండి గైస్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, take care.